Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024 mini వేలంలో అమ్ముడుపోయిన ప్లేయర్ లిస్ట్ని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఐపీఎల్ మినీ వేలం దుబాయ్ వేదికగా ఈరోజు బ్రహ్మాండంగా జరిగిందని చెప్పుకోవచ్చు. స్టార్ ప్లేయర్ల పైన అయితే కోట్ల వర్షం కుమ్మరించారు ఫ్రాంచైజీలు మాత్రమైతే. ఒక్కొక్క ప్లేయర్స్ అయితే 20 క్రోర్స్, 24 క్రోర్స్ పెట్టడం జరిగింది ఒక్కొక్క ప్లేయర్స్ పైన కూడా. మరి చూద్దాం ప్లేయర్స్ ఎవరో, ఏ విధంగా ఎవరెవరు ఉన్నారో తెలుసుకుందాం. మొత్తం మీద అయితే మినీ వేలంలో 333 మంది ప్లేయర్స్ పాల్గొనడం జరిగింది. 77 స్థానాలకు అన్ని ఫ్రాంచైజీలు కలిసి 77 మందిని కొనుగోలు చేయడం జరిగింది. ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ మిచెల్ Starc వచ్చేసరికి 24.75 కోట్లతో కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్ జట్టు కొనుగోలు చేయడం జరిగింది. 24.75 క్రోర్స్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత భారీ ధర అని చెప్పుకోవచ్చు. ఇంతవరకు ఏ ప్లేయరు ఇంత ధర పలకలేదు. ఐపీఎల్ మొత్తం చరిత్రలో కూడా మిచెల్ స్టార్క్ అత్యధిక ధర పలికిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్యాట్ కమిన్స్, మన ఆస్ట్రేలియా ఆల్రౌండరేనే. ప్యాట్ కమిన్స్ వచ్చేసరికి 20 కోట్లు, 20.50 క్రోర్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ కొనుగోలు చేయడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలోనే 24 క్రోర్స్ మొదటి స్థానంలో ఉండగా 20 క్రోర్స్తో ప్యాట్ కమిన్స్ రెండో స్థానంలో ఉన్నారు. ఇద్దరు స్టార్ ప్లేయర్లను కేకేఆర్, సన్ రైజర్స్ జట్లు కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం అంటే మొత్తం భారీ అంటే భారీ ధర అని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరికి మాత్రమైతే. తర్వాత వచ్చేసరికి న్యూజిలాండ్ ఆల్రౌండర్ డారెన్ మిచెల్ వచ్చేసరికి 14 కోట్లకు చెన్నై సూపర్ కింగ్ కొనుగోలు చేయడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్ అత్యంత భారీ ధర పెట్టి డారెన్ మిచెల్ను కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి హర్షల్ పటేల్ను 11.75 కోట్లతో పంజాబ్ కింగ్స్ కొనుగోలు చేయడం జరిగింది. హర్షల్ పటేల్కి ఇంత ధర పెట్టింది అంటే తన నమ్మకమే. ఎందుకంటే హర్షల్ పటేల్ అద్భుతంగా బౌలింగ్ చేయ ప్లేయర్ ఉన్న ప్లేయర్. ఇంతకుముందు హర్షల్ పటేల్ వచ్చేసరికి ఆర్సీబీ తరపున ఆడడం జరిగింది, బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ తరపున. ఆ తర్వాత వచ్చేసరికి వెస్టిండీస్ ప్లేయర్స్ అల్జరీ జోసెఫ్ వచ్చేసరికి బేస్ పై 1 కోటితో వేలంలో పాల్గొనడం జరిగింది. అతనికి బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ 11 కోట్లు, 11.5 కోట్లు వెచ్చించి కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి జోసన్ వచ్చేసరికి బేస్ ప్రైస్ 50 లక్షలతో బరిలోకి దిగడం జరిగింది. జోసన్స్ 10 కోట్లకు గుజరాత్ టైటాన్స్ను కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత Indian player Sameer Rizvi base price 20 లక్షలతో వేలంలో పాల్గొనడం జరిగింది. అతనికి చెన్నై సూపర్ కింగ్ 8.4 క్రోర్స్ పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. అల్లీ రూసో వచ్చేసరికి South Africa player base price 2 క్రోర్స్తో వేలంలో పాల్గొనడం జరిగింది. అతన్ని పంజాబ్ కింగ్స్ 8 కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇండియన్ ప్లేయర్ షారుఖ్ ఖాన్ వచ్చేసరికి బేస్ ప్రైస్ 40 లక్షలతోని వేలంలో పాల్గొనడం జరిగింది. గుజరాత్ టైటాన్స్ అతనిని 7.4 కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి Rovman Powell West Indies batter అని చెప్పుకోవచ్చు. బేస్ ప్రైస్ 1 కోటితో వేలంలో పాల్గొనడం జరిగింది.
అతనిని రాజస్థాన్ రాయల్స్ 7.4 క్రోర్స్కు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి కుమార్ కుసంగర ఇండియన్ ప్లేయరు, అతనిని 7.4 క్రోర్స్కు ఢిల్లీ క్యాపిటల్ కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత Travis Head World Cup winner, World Cup batter అని చెప్పుకోవచ్చు. ట్రావిస్ హెడ్ వచ్చేసరికి బేస్ ప్రైస్ 2 కోట్లతోని బరిలోకి దిగడం జరిగింది మినీ వేలంలో. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అతని 0.8 క్రోర్స్కు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత శివం మావి వచ్చేసరికి బేస్ ప్రైస్ 50 లక్షలతోని వేలంలో పాల్గొనడం జరిగింది. లక్నో సూపర్ జైంట్ 6.4 క్రోర్కు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఉమేష్ యాదవ్ ఇండియన్ ప్లేయర్స్ 2 కోట్లకు వేలంలో పాల్గొనడం జరిగింది. గుజరాత్ టైటన్స్ అతన్ని 5.8 క్రోర్స్కు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత శుభం దుబే వచ్చేసరికి బేస్ ప్రైస్ 20 లక్షలతో వేలంలో పాల్గొనడం జరిగింది. అతనిని రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి 5.8 క్రోర్స్ పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. సౌత్ ఆఫ్రికా ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు. గ్రాంట్ కటోజీ వచ్చేసరికి బేస్ ప్రైస్ 2 కోట్లతోని బరిలోకి దిగడం జరిగింది. అతన్ని ముంబై ఇండియన్స్ 5 కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆస్ట్రేలియా క్రికెటర్ రిజ్డాల్సన్ ఉన్నాడు. రిజ్డాల్సన్ వచ్చేసరికి 1.5 క్రోర్స్తో వేలంలో పాల్గొనడం జరిగింది. అతన్ని ఢిల్లీ క్యాపిటల్ 5 క్రోర్స్ కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత యశ్ దయాల్ ఇండియన్ ప్లేయర్స్ వచ్చేసరికి బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ 5 కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మీదుగా 5 కోట్లకు పైగా ఉన్న ప్లేయర్ కొనుగోలు చేసిన ప్లేయర్ లిస్ట్ ఇదే ఈ విధంగా ఉంది. ఐపీఎల్ మినీ వేలంలో మంచి ధరకు పలికే ప్లేయర్స్ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీదుగా ఐపీఎల్ మినీ వేలం అయితే ప్లేయర్స్ల పైన అయితే కాసులు అంటే కాసుల వర్షం కురిపించారని చెప్పుకోవచ్చు. ఇంకా చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, కాకపోతే 5 కోట్ల పైగా ఉన్న ప్లేయర్స్ మాత్రమే చెప్పడం జరిగింది. మిగతా ఉన్న ప్లేయర్స్ కూడా మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి జట్టు వైజ్గా ఏ ప్లేయర్స్ ఎవరెవరు కొన్నారో తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.